హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోని లైక్ చేయండి, తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో అప్పట్లో వాడినటువంటి అరుదైన ఇత్తడి ఇడ్లీ పాత్ర చూపించడం జరుగుతుంది. చూడండి, నేను పైన చూసుకున్నట్లయితే మనకి ఇలాగా ముచ్చుకు టైప్ ఇస్తాడండి పట్టుకోవడానికి. లోపల చూసుకున్నట్లయితే నాలుగు ఇడ్లీ ప్లస్ దాని తర్వాత ఒక మూడు ఇడ్లీ, టోటల్గా ఏడు ఇడ్లీ ఉడికేలాగా ఈ ప్లేట్స్ మొత్తం అంతా సెట్టింగ్ ఉంటుందన్నమాట అండి. లోపల చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది, దీని బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. చాలామంది పాతవి వాడచ్చా లేదా అనే అనుమానం చాలామందికి ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనం వాడుకునేటప్పుడు తగరపు కోటింగ్ వేయించుకుని వాడుకుంటే ఇవి చాలా మనకి ఆరోగ్యానికి మేలు చేస్తాయి అనమాట అండి. ఒకసారి ప్రిపేర్ చేస్తే ఒకరికి లేదా ఇద్దరు మనుషులకి మాత్రమే ఈ ఇడ్లీ వస్తాయన్నమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కనుక మీరు చూసినా వాడినా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ను ఒకసారి చెక్ చేయండి. Thank you friends.